Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ టమాటో గంగమాయల కూర. ఇది చాలా బాగుంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. అలాగే గంగమాయల కూర ఒంటికి చాలా చలవ చేస్తుంది, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది ఆకుకూరల్లో. ఇది సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. రైస్లో పుల్ల పుల్లగా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికోసం నేను మీడియం సైజులో ఉన్న టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, అవి చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇలా నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా టమాటా ముక్కల్ని వేసుకోండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ నేను ఇక్కడ కసూరి మేతి వేసుకున్నాను. ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ముక్కల పైన వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. టమాటా కాంబినేషన్లో కసూరి మేతి బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. టమాటో కర్రీలో అయినా ఏదైనా టమాటో వేసి చేసే కర్రీస్లో బాగుంటుంది. ఇలా అంతా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల వాటర్ తొందరగా వదిలి తొందరగా ఉడుకుతాయి మనకి టమాటాలు. ఇలా సగం వరకు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో గంగమాయల కూర నీట్గా కడుక్కోవాలి. ఆకులు మాత్రమే తీసుకొని ఇసుక లేకుండా 1కి 2 సార్లు కడుక్కోవాలండి. గంగమాయల కూరలో చాలా ఇసుక ఉంటుంది. చాలా నీట్గా కడుక్కొని ఈ విధంగా వేసుకోండి. వేసుకొని అంత ఈవెన్గా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత కొంచెం నేను ఇందులో కొత్తిమీర వేసి మూత పెట్టి మగ్గించుకున్నాను. ఇప్పుడు మధ్యలో ఓపెన్ చేసి చూడండి, ఇలా వాటర్ అంతా బయటకు వస్తూ ఉంటాయి. ఈ వాటర్ అంతా బయటకు వచ్చి ఆకు సగం మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇలా సగం మగ్గిపోతే సరిపోతుందండి. ఇలా కొంచెం వాటర్గా ఉండి కొంచెం సగం మగ్గితే సరిపోతుంది ఆకులు. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఇది కారం వేస్తేనే బాగుంటుంది పచ్చిమిర్చి కంటే. ఇలా కారం పొడి అలాగే 2-3 పచ్చిమిర్చి వేసుకుంటే ఈ రెండు కాంబినేషన్తో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికింది కదా, ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. కారం వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి.
మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఫైనల్గా ఇందులో పచ్చి ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక 2 నిమిషాలు వదిలేయాలి, అప్పుడు ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇంకా దింపేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే గంగమాయల కూర టమాటా కర్రీ రెడీ అయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe to our channel. Thank you.